దేవుడు ఏమని చెప్తున్నాడంటే, నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించాలి. చాలామంది పిల్లలు వారి తల్లిదండ్రులను సన్మానించరు, గౌరవించరు, వాళ్ళని దూషిస్తూ ఉంటారు, వాళ్ళని దుఃఖపెడుతూ ఉంటారు, వాళ్ళని వేదన పడుతూ ఉంటారు. తద్వారా దేవుణ్ణి మీరు ద్వేషించిన వారు అవుతారు. దీని ద్వారా మీ తల్లిదండ్రులను కనుక మీరు గౌరవించకపోతే మీకు జరిగిన నష్టం ఏంటో తెలుసా? మీరు దీర్ఘాయుష్ను కోల్పోతున్నారు. అంత మాత్రమే కాదు, 3-4 తరాలు మీరు శాపాన్ని అనుభవించవలసి వస్తుంది. ఆ ఇబ్బందులు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ మీ తల్లిదండ్రులు మీరు సన్మానిస్తున్నారా, వాళ్ళని ఘనపరుస్తున్నారా, వాళ్ళని బాధ పెడుతున్నారా, దుఃఖ పెడుతున్నారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. తర్వాత నరహత్య చేయవద్దని దేవుడు చెప్తున్నాడు. బైబిల్ చెప్పిన ప్రకారం పాత నిబంధనలో కత్తితో కానీ ఏదైనా వస్తువుతో కానీ ఎదుటి వ్యక్తిని చంపితేనే హత్య. కానీ క్రొత్త నిబంధనలు మనం చూసినప్పుడు బైబిల్ ఏం చెప్తుందంటే, నీ సహోదరుని ఎడల నువ్వు ద్వేషించిన ఎడల అప్పుడే నీవు నీ మనసులో అతన్ని హత్య చేసినట్టుగా బైబిల్ చెప్తుంది. కాబట్టి మన సహోదరుల ఎడల మనం ద్వేషము కలిగి ఉండకూడదు. మన తోటి వారితో ఎట్టి పరిస్థితుల్లో ద్వేషం ఉండకూడదు. ఈరోజు సంఘంలో అనేక మంది వస్తారు, వాళ్ళందరూ కూడా క్రీస్తు కుటుంబం అయి ఉన్నారు. కాబట్టి మన కుటుంబాన్ని మనం ఎలా ప్రేమించుకున్నామో క్రీస్తు కుటుంబాన్ని కూడా ప్రేమించాలి. కానీ క్రీస్తు కుటుంబంలో ఉన్న వాళ్ళు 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 ప్రేమించకపోతే వాళ్ళని ద్వేషించిన వారు అవుతారు. కాబట్టి ఒకసారి మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, మీ హృదయంలో ఎవరినైనా హత్య చేస్తున్నారా? తర్వాత.